Welcome to ManjuNaga vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారు కదండి. నేనైతే ఈసారి కస్టర్డ్ ట్రై చేద్దాం అనుకున్నాను. మొన్న లాస్ట్ వీక్ అయితే డీమార్ట్కి వెళ్ళాము. ఇంక సరే పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కదా అని చెప్పి నేను కస్టర్డ్ అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే హాఫ్ లీటర్ పాలైతే తీసుకున్నానండి. అందులో కొంచెం పాలు కప్లో కూడా వేసుకున్నాను. ఈ కస్టర్డ్ ఏంటంటే పాలు బాగా మనకి కొంచెం దగ్గర అవ్వాలన్నమాట. మీగడది కట్టకుండా కలుపుతూ ఉండాలన్నమాట. చిన్న మంట మీద పెట్టి కిందన అది అంటుకుపోకుండా ఆ మీగడది రాకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే వెనీలా ఫ్లేవర్ అయితే తీసుకున్నానండి కస్టర్డ్. ఇది ఫార్టీ రూపీస్. చూసారా, పాలైతే కొంచెం దగ్గరగా అవ్వాలి. ఒక పొంగు వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. చిన్న కప్పులోకి నేను పాలు తీసుకున్నాను కదా, అందులో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అందులోనే ఒక త్రీ స్పూన్స్ వరకు నేను కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకున్నాను. అదిగోండి, ఆ స్పూన్తో నేను త్రీ స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ వేసుకొని మనకి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. మనకి పిల్లలు అన్ని ఫ్రూట్స్ తినమంటే తినరు కదా, ఇందులో అన్నీ మన దగ్గర ఉన్న అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ అన్నీ వేసిస్తే వాళ్ళు ఏంటంటే వెనీలా ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కాబట్టి కొంతమంది అది ఇష్టపడి తింటారనమాట. అందుకని సరే అని నేను ఈసారి ఇలా ట్రై చేద్దాము, పిల్లలు అన్ని ఫ్రూట్స్ తింటారు కదా అన్న దీంతో నేను ఈసారి కస్టర్డ్ ట్రై చేద్దామని ఇంట్లో ట్రై చేశాను అనమాట. బాగా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఇందులో నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా వేసాను. కివి వేసాను, బనానా వేసాను, యాపిల్ వేసాను, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి నా దగ్గర, అవి డ్రై ఫ్రూట్స్ కూడా కొన్ని వేసాను. చాలా బాగా వచ్చింది. నేనే ఒక హాఫ్ వరకు అయితే త్రీ టైమ్స్ అయితే తిన్నాను ఆ రోజు. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని, బాగా వేడిగా ఉంది బయటకు వెళ్తే. ఇంకా బయట నుంచి ఆ రోజు మేము బయటకు కూడా వెళ్ళాము. బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే తిన్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఇంట్లోనే హ్యాపీగా అన్నీ చేసుకోవచ్చండి. కొంచెము మనం ఓపిక తెచ్చుకొని చేసుకుంటే చక్కగా బయట కొనుక్కునే పని ఏమీ ఉండదు. మనం ఇంట్లోనే హ్యాపీగా అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇగోండి, ఈ కప్పుతోని హాఫ్ కాకుండా హాఫ్కి పైగా కొంచెం వేసుకుంటే షుగర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. ఇంకా అలా వేసుకుని దగ్గరగా కొంచెం ఒక పొంగు వచ్చేంత వరకు కూడా ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా అది ఇంకా పొంగు వచ్చిన తర్వాత మనమైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఉంది కదా, అది కొంచెం కలిపి పెట్టుకున్నాం కదా, అది అందులో వేసేసుకోవాలి. అది వేసేసుకొని ఇంకా కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక వన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. అంతలో మనం ఈ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకొని చూపిస్తాను చూడండి. నేను ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మళ్ళీ పెద్ద పెద్దగా ఉంటే పిల్లలు అంత ఇదిగా తినరు కదా. నేనైతే కొంచెం వాళ్ళు తినని ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా చిన్న చిన్నగా, కివి అయితే మా పిల్లలు అంతగా ఇష్టపడరండి. కివి కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఇంకా అన్ని ఫ్రూట్స్తో తినేసారు కాబట్టి వాళ్ళ కివి ఫ్రూట్ని కూడా ఇంకా తీయలేదన్నమాట. అది మా దియా కూడా చక్కగా తినేసింది. చూడండి, ఇలాగా చల్లారిన తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టేశాను. ఈ లోపు అయితే నేను ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకొని తర్వాత ఒక కట్ చేసుకున్న తర్వాత నేను ఈ మిల్క్లో వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక వన్ అవర్ తర్వాత తింటే సరిపోతుంది అనమాట. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది అనమాట.
చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసుకున్నాను. తర్వాత ఇవన్నీ వేసేసిన తర్వాత నేను లాస్ట్‌లో అయితే కొంచెం మా ఇంట్లో చెర్రీస్ కూడా ఉన్నాయి. సరే అయినా కొంచెం చెర్రీస్ కూడా ఇలా పైన వేసుకున్నాను అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట చెర్రీస్ అంటే. ఇంక సరే అని కొంచెం పైన కూడా అవి వేసుకున్నాను అనమాట చెర్రీస్ కూడాను. ఇంకా నేను డైట్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా! ఆ రోజైతే నేను త్రీ టైమ్స్ ఇదే తిన్నానండి. ఇంక తర్వాత ఆ రోజైతే నేనైతే రైస్ అయితే తినట్లేదు. నేను రాగిసంగటి చేసుకుంటున్నాను అనమాట ఆఫ్టర్నూన్ టైము. రాగిసంగటి ఎవరికైనా రాదు అంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ప్రాసెస్ అంతా చూపిస్తాను. అది చాలా ఈజీ అండి, ఒకసారి చేస్తే మనకి అలవాటు అయిపోతుంది. నేను ఇది ఫ స్టార్టింగ్ నుంచి అయితే నేను రాగిసంగటి అయితే నేను షూట్ చేయలేదు. నేను మిడిల్లోంచి స్టార్ట్ చేశాను అనమాట. ఎవరికైనా కావాలి అంటే కనుక నాకు పింక్ చేయండి. నేను నెక్స్ట్ వ్లాగ్లో మీకు స్టార్టింగ్ నుంచి నేను కావాలంటే కనుక నేను మీకు రాగిసంగటి ముద్ద ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు షూట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఒక పెద్ద కప్పుతో నేనైతే వాటర్ వేసుకున్నానండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక కొంచెము రైస్ కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం రైస్ వేసుకుంటే మనకు ముద్ద ఈజీగా వస్తుంది, లేదంటే కొంచెం అంటుకున్నట్టుగా అయిపోతుంది అనమాట. వాటర్ అయితే బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటాము, సరిపడా ఉప్పు వేసుకొని కొంచెము ఇప్పుడు నేను పెట్టాను కదా ముద్ద, అంత రైస్ వేసుకుంటాము. మనము ఒక గ్లాసు రాగిసంగటి ముద్ద చేస్తున్నాము అంటే దానికి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి సరిపోతుంది కరెక్ట్గానే. ఇంకా వాటర్ అది బాగా బాయిల్ అయిన తర్వాత అన్నం కూడా అందులో నేను ఆల్రెడీ ఉడికించుతాను కదా పిల్లలకి, అన్నం చేస్తాను కదా, ఆ అన్నమే వేసేసాను. అందుకని బాయిల్ అయిపోతే సరిపోతుంది అనమాట. వాటర్ బాయిల్ అయిన తర్వాత నేను ఈ రాగిసంగటి ఒక గ్లాస్తో తీసుకున్నాను కదా, ఆ పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకొని వెంటనే కలిపకూడదు. అది కొంచెం అందులో బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనము మన దగ్గర ఉన్న కర్రతోని బాగా తిప్పాలన్నమాట. బాగా తిప్పిన తర్వాత తిప్పేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆఫ్ చేసి ఉంచేయాలి. ఉంచిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే కాబట్టి మనకు అంత పెద్ద పెద్ద ముద్దలు ఏమి చేసుకోవాల్సిన లేదు. మన చేయికి సరిపడా ముద్ద చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. చాలా వేడిగా ఉంది, అందుకని ఇలా ఇలా అంటున్నాను నేను. కొంచెం వాటర్ వాటర్ కొంచెం వాటర్ తట్ చేసుకొని ఇలా ఇలా చేసుకుంటే ఇలా మనం ఇంట్లోనే చక్కగా రాగిసంగటి కూడా చేసేసుకోవచ్చండి. దానికైతే నేను సొప్పుసారు చేశాను. సొప్పుసారు అంటే ఏమీ లేదండి, నేను పాలకూరతోని సాంబార్లా చేసుకున్నాను అనమాట. ఇంకా అందులో పోపు ఏమీ వేయలేదు. చూడండి, నేనైతే కస్టర్డ్ అయితే చేశానని చెప్పాను కదా. ఇంకా రాగిసంగటి ముద్ద తినేసిన తర్వాత కొంచెం ఇలా కస్టర్డ్ కూడా నేను ఎలా వచ్చింది ఏంటి అని టేస్ట్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే మేము బయటికి వెళ్ళామండి. మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా, శశి యాన్యువల్ డే ఫంక్షన్ కూడా ఉందన్నమాట ఆ రోజు. ఇంకా యాన్యువల్ డేకి అయితే మేము రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. ఇలా ముందు ఇంకా ఎంట్రన్స్ ముందు అయితే మేము కొన్ని ఫొటోస్ అయ్యి తీసుకున్నాము.
ఇంకా ఫొటోస్ అయ్యి తీసుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. ఫైవ్ థర్టీకి యాన్యువల్ డే అన్నారు. అది ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యేసరికి సిక్స్ థర్టీ అయ్యిందండి. ఇంకా ముందు స్టాల్స్ అవన్నీ కూడా పెట్టారనమాట. మా శశి కూడా ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేసిందండి, జపనీస్ డాన్స్. అది లాస్ట్లో వస్తుంది చూడండి. అంత క్లియర్గా అయితే నాకు తీయడం వీడియో తీయడం అయితే అవ్వలేదండి. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా అయ్యింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ముందైతే ఇంకా స్టాల్స్ అన్నీ పెట్టారనమాట. పాప్కార్న్, కార్న్, రోల్స్, ఇంకా కొన్ని థమ్స్అప్, ఇలా డ్రింక్స్ అవన్నీ కూడా పెట్టారనమాట. ఇంకా అవన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకొని ఇంకా మేము లోపలికి అయితే వచ్చాము. ఈ డాన్స్ అయితే చాలా బాగుందండి. వాళ్ళ కాస్ట్యూమ్స్ అవి కూడా చాలా మంచి కాస్ట్యూమ్స్ అయితే ఇచ్చారు. చూడండి ఆ బటర్ఫ్లైస్ లాగా ఎంత బాగా చేశారో పిల్లలైతే అందరూ యాక్టివ్గాని. కాకపోతే స్టేజ్ మీద ఏంటంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని అయితే ఎక్కించేశారండి. మా శశి ఎక్కడుంది ఏంటి అని ఎత్తుక్కుంటే వెతుక్కుండేసరికి సరిపోయింది. అంటే శశి కొంచెం బ్యాక్ సైడ్ ఉందన్నమాట. Thank you for watching. Love you all. Bye.